సార్, వైఎస్ఆర్ కుటుంబంతో మీ కుటుంబానికి మధ్య రాజకీయ విభేదాలు ఏంది ఏంటి అసలు ఏం చెప్తారు దాని గురించి?
మేము తెలుగుదేశము వాళ్ళ సిద్ధాంతాలను, వాళ్ళ దుర్మార్గాన్ని, వాళ్ళ దౌర్జన్యాన్ని, వాళ్ళు చేసే అన్యాయాన్ని ప్రశ్నించినాము. వాళ్ళు ఎప్పుడూ హింసాత్మకమైనటువంటి సంఘటనలకు పాల్పడేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడూ చట్ట విరుద్ధమైనటువంటి పనులే చేసేవాళ్ళు. ఒక పాముకు ఎలుక్కు ఎట్లొస్తుంది? పాము సంపాలని చూస్తుంది, ఎలుక తప్పించుకోవాలని చూస్తుంది. ఒక జింకకు ఒక పులికి ఎట్లొచ్చ సామ్యం కుదరదు కదా. ఒక్క బాటలో ప్రయాణించలేవు కదా. ఒక క్రూర మృగము, ఒక సాధు జంతువు. అట్లా మొదలైందే తెలుగుదేశం పార్టీ కోసం వచ్చిందే మాకు ప్రతి ఒక్కటి. అందులో ఒక ఆర్డర్లో జరిగి ఇది ఒక్కటే కాదు కదా, రాయలసీమలో ఎంతమంది పోయినారు కదా. గుండ్లకుంట శివారెడ్డి పోయినాడు, బిజ్జం సత్యంరెడ్డి పోయినాడు, పరిటాల రవి పోయినాడు, ఈ ప్రొద్దుటూరులో ఎక్స్ఎమ్మెల్యే రామసుబ్బారెడ్డి చనిపోయినాడు, కప్పట్రాళ్ళ వెంకటరామనాయుడు చనిపోయినాడు, అది కోసిగి కోసిగి దొరలు ఎమ్మెల్యే ఉన్నాడు కదా, వాళ్ళ బ్రదర్ చనిపోయినాడు, కర్నూలులో శేషిరెడ్డి చనిపోయినాడు, మహాబలేశ్వర్ గుప్తా మర్డర్ అయినాడు, కనుముక్కల చెన్నారెడ్డి మర్డర్ అయినాడు, సానేపల్లి నారాయణ రెడ్డి మర్డర్ అయినాడు. ఇది ఒకటే కాదు కదా.